100 రోజులకు పైగా తిహార్ జైల్లో ఉంటున్న కవిత అస్వస్థతకు గురయ్యారు. నిన్న దీన్ దయాళ్ హాస్పిటల్కి తరలించి చికిత్స కూడా అందిస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది? సో దీని గురించి చెప్పండి.
అంటే ఆవిడ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనే కంటే కూడా ఇది ఆవిడ బెయిల్ పిటిషన్ పైన, భవిష్యత్తులో వేయబోయే బెయిల్ పిటిషన్ పైన ఏ మేరకు ప్రభావం చూపుతుంది అనేటటువంటిది కీలకం. ఆవిడ ఆరోగ్యంగా క్రిటికల్ పరిస్థితిలో ఉంది. స్త్రీ సంబంధితమైనటువంటి ఇబ్బందులు, అంటే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఆవిడకి వచ్చినాయి అనేటటువంటిది ఒక ప్రధానమైన. అంటే కవితకి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్లు వరుసగా రిజెక్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆవిడ ఆరోగ్య పరిస్థితి మీద ఈరోజు వచ్చినటువంటి ఈ చర్చ ఆవిడకి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్లు ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేది కూడా చూడాలి. దాన్ని వరకు వచ్చేసరికి త్వరలో మళ్ళీ ఒక పిటిషన్ వేయబోతున్నారు అనేటువంటి అంశం ఉంది కాబట్టి ఆ పిటిషన్ అంటే అదే సందర్భంలో ఇదే కేసులో ఇదే రకమైనటువంటి ముద్దాయిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్కి ఒక కేసులో సుప్రీంకోర్టు రిలాక్సేషన్ ఇచ్చింది. మరో కేసు ఈ 2-3 రోజుల్లో బెంచ్ మీదకు వస్తుందన్నట్టుగా వింటున్నాం. దీనికి సంబంధించి ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ని కేసుకి సంబంధించినటువంటి రిలాక్సేషన్ని పోల్చుతూ తమకు రిలాక్సేషన్ ఇవ్వాలి అని అడగబోతున్నారు అనేది ఒక అంశం. రెండోది, ఈ పర్టికులర్ అంశంలో ఆవిడ అనారోగ్య సమస్యల్ని కూడా ముందు పెట్టి మరొక అంశంగా పెట్టి దాన్ని కూడా కోరబోతున్నారు అనేది ప్రధాన అంశం. ఈ రెండు ఇలా ఉంటే అరవింద్ కేజ్రీవాల్ చుట్టూ కూడా ఈ విషయంలో వివాదాలు జరుగుతున్నాయి. గతంలో అరవింద్ కేజ్రీవాల్ షుగర్ పెరగటానికి ఎక్కువ మామిడి పళ్ళు తిన్నాడు, ఎక్కువ అంటే రకరకాల స్వీట్స్ తిన్నారు అని ఆరోపణలు చేసినటువంటి ఒక వర్గం మీడియా కానీ లేదా ఒక పర్టికులర్ ఒక సెక్షన్ ఆఫ్ రాజకీయ పార్టీ కానీ ఇప్పుడు దానికి రివర్స్గా ఆయన షుగర్ లెవెల్స్ పడిపోవటానికి ప్రయత్నిస్తున్నాడు, ఆయన బరువు విపరీతంగా తగ్గిపోయారు అనేటటువంటి అంశాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నాయి. ఒక పక్క అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యం పట్ల బాధ వ్యక్తం చేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన బరువు తగ్గటాన్ని, ఆయన షుగర్ లెవెల్స్ తగ్గటాన్ని సీరియస్గా కన్సిడర్ చేయాలని వాదన తీసుకొస్తుంటే దాన్ని ఇంటెన్షనల్గా చేస్తున్నారు అనేటటువంటి అంశాన్ని బీజేపీ అనుకూల శక్తులు బాగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఇది ఒక అంటే అరవింద్ కేజ్రీవాల్ విషయంలో అట్లా ఉంది కాబట్టి కవిత విషయంలో ఎటువంటి అంశం ముందుకు వస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి అంశమే.
ఓకే కోటేశ్వరరావు గారు, మీరు చెప్పండి, అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజ్ చేయడం వల్లే తిహార్ జైల్లో ఉన్న కవిత అస్వస్థతకు గురయ్యారంటారా? సో ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని కోర్టు కానీ జైలు అధికారులు కానీ I mean bail ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పుడు లైఫ్ స్టైలు లేకపోతే ఆరోగ్యం, అనారోగ్యం అనేటువంటివి వ్యక్తిగతమైనటువంటి అంశాలు. రెండోది గోప్యతకు సంబంధించినటువంటి అంశాలు కూడా. అందువలన కవిత గారైనా లేదా అరవింద్ కేజ్రీవాల్ అయినా, మీరైనా నేనైనా మన వ్యక్తిగతమైనటువంటి అనారోగ్యం అనేటువంటిది మన గోప్యతకు సంబంధించినటువంటి అంశం. మనంగా మన ప్రాబ్లమ్స్ గురించి మనం వెల్లడిస్తే అది వేరు, కానంత వరకు అది గోప్యతను పాటించాల్సినటువంటి అంశం అది.
అవును.
అందువలన ఇప్పుడు కవిత గారి గురించి లేదా ఆమెకు ఉన్నటువంటి స్త్రీ సంబంధమైనటువంటి అనారోగ్యం గురించి మీడియాలో చర్చ రావడం అనేటువంటిది ఒక అవాంఛనీయమైనటువంటి పరిణామం, అవాంఛనీయమైనటువంటి పరిణామం.
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఎందుకంటే ఇప్పుడు కేజ్రీవాల్కి షుగర్ పెంచడానికో లేకపోతే తగ్గించడానికో అటువంటివి చేశారనేటువంటి ఆరోపణలు లేదా ఆ విధమైనటువంటి చిత్రంలో వచ్చినప్పుడు అది కనుక కవిత గారికి వర్తించేట్లయితే అది ఇంకా మరింత అసహ్యకరమైనటువంటి పరిణామాలకి దారితీసేటువంటి అవకాశం ఉంది. అందుకని మనం వాటి జోలికి వెళ్ళొద్దు. ఆమెను ఆసుపత్రిలో చేర్చారు జ్వరంతో, ఆ జ్వరానికి చికిత్స చేశారు, ఆమె బాగానే ఉన్నారని చెప్పేసి మళ్ళా తిరిగి పంపించారు. అంతవరకే చూడాలి. అయితే ఈ అనారోగ్యాన్ని ఆమె సాకుగా చేసుకుంటారు అనేటువంటిది ముందస్తు ఒక ఊహాగానాలు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే అటువంటిది ఏదన్నా ఉండేట్లయితే గతంలో అనేక మంది ఒక కేజ్రీవాల్ కవిత గారే కాదు, ఆరోగ్య సమస్యలతోటి అనారోగ్య సమస్యలతోటి అనేక మంది కోర్టులను ఆశ్రయించినటువంటి ఉదంతాలు ఉన్నాయి, కొన్ని తీర్పులు ఇటువంటివన్నీ ఉన్నాయి. అందువల్ల ఆమె ఏ విధమైనటువంటి మళ్ళా బెయిల్ పిటిషన్లు వేస్తారు ఏమిటనేటువంటిది ముందుగానే మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అది ఆమె వ్యక్తిగతమైనటువంటి అంశం. రెండోది ఆమె లాయర్లకు సంబంధించినటువంటి అంశం. అందువల్ల ఇటువంటి అంశాలని సెన్సేషనల్ చేయడం లేదా దాని మీద పెద్దగా చర్చించడం అనేటువంటిది అది తగని పని. ఏమైనప్పటికీ ఆమె ఒక సెలబ్రిటీగా ఒక వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు కనుక మీడియా కూడా దాని నుంచి కూడా సొమ్ము చేసుకోవడానికి, అంటే మన రాజ్ న్యూస్ ఛానల్ అటువంటి చేస్తుందని లేకపోతే ఇంకోటని కాదు, జనరల్
కాదు, ఇప్పుడు కోటేశ్వరరావు గారు, ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే బీజేపీ వర్గాలు ఆ రకమైనటువంటి ప్రచారం అరవింద్ కేజ్రీవాల్ మీద తీసుకొస్తున్నాయి కాబట్టి ఇక్కడ కూడా అటువంటి ప్రచారం చేసే అవకాశం ఉందనే విషయం మాత్రమే నేను తీసుకొచ్చా.
అంటే లేదు, నేను దాన్ని తప్పు పట్టట్లా, నేను కూడా చెప్పాను కదా.
Yeah yeah
అందుకని అంటే మొత్తంగా ఇవాళ మీడియా మొత్తంగా చూసినప్పుడు ప్రతి అంశాన్ని సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది.
yeah
ఉదాహరణకి ట్రంప్ మీద హత్యాయత్నం జరిగింది. ట్రంప్ మీద హత్యాయత్నం జరిగిన తర్వాత ఆయన బయటపడిన తర్వాత ట్రంప్ కంపెనీల యొక్క షేర్లు విపరీతంగా పెరిగి ఆయనకి $2 బిలియన్ అదనపు ఆదాయం వచ్చిందని ఒక వార్త అయితే,
ఒక్క రోజులో, ఒక్క రోజులో, ఒక్క రోజులో.
ఒక్క రోజులో మిగతా అనేక కంపెనీలు తుపాకులను తయారు చేసి లేదా తూటాలను తయారు చేసే కంపెనీల సేల్స్ కూడా విపరీతంగా పెరిగాయట, వాళ్ళ షేర్స్ కూడా పెరిగాయట.
యా యా
అందుకని ఇవన్నీ సెన్సేషనల్, లేకపోతే మొత్తం జనం ఎట్లా చూస్తారు ఏమిటనేటువంటి దానికి ఈ ఉదాహరణగా చెప్తున్నాను తప్ప మరొకటి కాదు.
yeah
ఏమైనప్పటికీ చట్టపరంగా లీగల్ గా ఉన్నటువంటి అవకాశాలని ఉపయోగించుకోవడానికి కవిత గారికి, అరవింద్ కేజ్రీవాల్కి, జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కేసీఆర్కి ఎవరికైనా ఉన్నటువంటి అవకాశాలు వాటిని మనం కొట్టేయలేము. రాజ్యాంగం కల్పించినటువంటి వెసులుబాటు ఉంటే వాళ్ళు చూసుకుంటారు అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
yeah.
రైట్, thank you Arvind గారు. అలాగే కోటేశ్వరరావు గారు పలు అంశాలపై కూడా చాలా చక్కని విశ్లేషణ ఇచ్చారు. రైట్, ఇక ఇది ఇవాళ ఎడిటర్స్ టైం. రేపటి ఎడిటర్స్ టైంలో మళ్ళీ కలుద్దాం. Keep watching Raj News.